సర్వే జన సుఖినో భవంతు. సభ్యులందరికీ శుభోదయం. ఈరోజు నేను మీకు చెప్పే విశేషం ఏంటంటే కనకాభిషేకం గురించి చెప్తాను. 9 కానీ 11 కానీ బంగారు పూలు, తులసి దళాలు, గంగ నీరు, రామేశ్వరం బావులలో నీరు, నాలుగవ తరం ఇంటి పెద్దవారిని కూర్చుండబెట్టి వెండి చిల్లుల పళ్ళెంలో తులసి దళములు బంగారు పూలు పెట్టి బ్రాహ్మణుడు మంత్రాలు చదువుతూ ఉంటే ఆ నీటితో అభిషేకము చేయుదురు. మనుమడు తన కొడుకును ఎత్తుకుని ముందుగా ముది మనవ సంతానము చేత అభిషేకము చేయించుతారు. మిగిలిన అందరూ ఒకరి తర్వాత ఒకరు అభిషేకం చేయించుతారు. బంగారపు నిచ్చెన, వెండివి కర్ర, గొడుగు, పాదరక్షలు, పీట, ధనము, చెంబు, గంధపు చెక్క, తులసి దళము, ఆవుదూడ ఈ దశ దానములు నాలుగవ తరం ఇంటి పెద్ద ముదిమనవ సంతానమును పట్టుకుని 10 మంది బ్రాహ్మణులకు దానం ఇవ్వవలెను. ముదిమనవ సంతానము చేత ఇంటి పెద్దలకు బట్టలు పెట్టించవలెను. ఇది కనకాభిషేకం గురించి తెలిసిన విషయం. ఇంకొక మంచి విషయంతో రేపు కలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.